మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని విదిత్ రెడ్డి గార్డెన్లో మెట్పల్లి పట్టణ, మెట్పల్లి మండలానికి చెందిన 72 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల కింద 72,08,352 విలువగల చెక్కులను ఇబ్రహీంపట్నం, మెట్పల్లి మండలం మరియు మెట్పల్లి పట్టణానికి చెందిన 56 మంది లబ్ధిదారులకు 14,88,000 రూపాయల విలువగల 56 సీఎంఆర్ఎఫ్ చెక్కులను కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
నేను ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని తెలియజేస్తున్నాను. మరియు
మా లక్ష్మీ తల్లులందరికీ, నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్లకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మా ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారము, నమస్కారము. నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అందరికీ అందరూ ఆయుర ఆరోగ్యాలతోని, మంచి మనసుతోని అందరికీ మంచి జరగాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటూ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చిన్న షికాయత్ ఉన్నది మా తల్లుల మీద. చెప్పనా షికాయత్ ఏందో? లక్ష్మి వచ్చినప్పుడు ఎట్లుండాలి మనం? తొందరరా లోపలికి, తొందరరా అనాలా లేదా? నేను పొద్దున 10 గంటల నుంచి కూర్చున్నా ఇంట్లో. ఎందుకు? మీకు తొందరగా చెక్కులు ఇద్దామని. అప్పటి నుంచి ఫోన్లు చేస్తున్నాం, ఇంకా రాలేదు సార్ అందరూ, ఇంకా రాలేదు సార్ అంటున్నారు. ఎట్లుండాలి లక్ష్మి వచ్చినప్పుడు? తొందరగా రావాలి, ఉరికి రావాలి మనం లక్ష్మి వచ్చినప్పుడు ఎప్పుడైనా. అందుకొరకే నా షికాయత్ అని చెప్తున్నాను. మీ అందరికీ పేరు పేరున మళ్ళొకసారి నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ అమ్మ, నేనేమో ఇప్పుడు కేసీఆర్ పార్టీ నుంచి గెలిచిన, ఇప్పుడు ఇక్కడేమో పాపం అధికారులు ఉన్నారు. నేనేమన్నా ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ తిట్టినా అనుకో, వీళ్ళకి కష్టమవుతుంది. అందుకొరకే వాళ్ళ గురించి నేను మాట్లాడను, మీ అందరికి తెలుసు. రెండు మూడు విషయాలు చెప్తా కదా. కేసీఆర్ గారు ఎట్లా ఆలోచిస్తారో చెప్తా మీకు చిన్న ఉదాహరణకు. మీ అందరు కేసీఆర్ కిట్టు తెలుసు కదమ్మా? కేసీఆర్ కిట్టు ఫస్ట్ పెళ్లి చేయాలంటే ఆడబిడ్డకు కష్టమవుతుండే తెలంగాణలో. అందరు కూడా ఇల్లు అమ్ముతారు, ఆస్తి అమ్ముతారు అని చెప్పి కేసీఆర్ రాగానే 2014 రాగానే, అంతకుముందు ఎవరు కూడా కళ్యాణ లక్ష్మి ఇవ్వకపోదురు. రాగానే ఫస్ట్ ఏం చేసిండు, నా ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేస్తే పైసలు ఇవ్వాలని చెప్పేసి మొదట 50,000 ఇచ్చిండు. ఆ తర్వాత రాష్ట్ర ఆదాయం పెంచి వెంటనే 1,00,000 రూపాయలు కూడా ఇచ్చిండు. ఎప్పుడు ఓట్ల కోసం ఇవ్వలే సార్, ఓట్లు రాగానే ఇప్పుడు మొన్న రైతు బంధు పడ్డది, ఓట్లకు రైతు బంధు పడ్డది, ఓట్లకు చీర ఇచ్చిండ్రు సార్, అట్లా ఇవ్వకపోతుండే, 1,00,000 రూపాయలు అది ఇస్తుండే. ఆ తర్వాత ఏం చేసిండంటే మన దగ్గర మహిళలు గర్భవతి అయినాక కూడా చివరి నెల వరకు పనికి పోతారు. మన దగ్గర చివరి నెల వరకు పనికి పోతారు. రెండోది, ఆహారం సరిగ్గా తీసుకోపోదు. ఎందుకంటే ఇక వాళ్ళ పని ఎప్పుడు పని ఉంటుంది కాబట్టి ఆహారం కూడా సరిగ్గా తినకపోదు. రాగానే సార్ ఏం చేసిండంటే, అందుకొరకే కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ అని పెట్టినాడు. కేసీఆర్ ఆహారం కిట్ అని, అంటే కొంత మంచి పోషకాహారాలు ఇవ్వాలి. రెండోది కేసీఆర్ కిట్టు. కేసీఆర్ కిట్ ఏంది? ఆడపిల్ల పుడితే 13,000 రూపాయలు, మగపిల్ల పుడితే 12,000 రూపాయలు. దాంతోని ఆ పుట్టిన మన్మనికైనా మనవరాలకైనా సబ్బులు, నూనె, దోమతెర ఇవన్నీ ఒక సంచిలో పెట్టి అందరికీ పుట్టంగానే ఇస్తుండే. మరి ఎందుకు ఇచ్చిండు 13,000 రూపాయలు, 12,000 రూపాయలు? ఎవ్వరికి ఆలోచన రాలే. ఎందుకు ఇచ్చిండో చెప్తా ఇప్పుడు నేను. కేసీఆర్ సారే బండ్లు తీసుకొస్తుండే, దించుతుండే, డెలివరీ కూడా అది కూడా పెట్టిండు. ఒకటి, ఆ 12,000 13,000 మీరు మంచి దవాఖానకు పోతారు, బయట ఇక్కడ పిచ్చి డాక్టర్ దగ్గర పోరు, మంచి దవాఖానకు పోతారు. రెండోది, చాలామంది గర్భం దాల్చినాక పుట్టే పిల్లగాడు మంచిగా ఉడతలేకుండే. ఎందుకంటే మీరు పనికి పోతారు, లాస్ట్ చివరి రోజు వరకు కూడా పని చేస్తారు. అది ఏమవుతుంది? తల్లి మీద స్ట్రెస్ పడుతుంది, బిడ్డ మీద స్ట్రెస్ పడుతుంది. దాని కొరకే కేసీఆర్ ఆ 12,000 13,000 రూపాయలు ఇచ్చింది. అంటే మీరు చివరి 3 నెలలు పనికి పోవద్దు. మరి మీ ఇల్లు గడవాలి కదా, ఇల్లు ఎట్లా గడవాలి? నేను పైసలు ఇవ్వాలి. దానివల్ల ఏం జరిగింది? గర్భవతి తల్లి మంచిగున్నది, పుట్టబోయే నా తెలంగాణ బిడ్డ మంచిగా పుడతాడని చెప్పేసి గంత గొప్ప ఆలోచన చేసి కేసీఆర్ కిట్టు ఆ 13,000 పెట్టింది. బాధ ఏంటంటే ఇవాళ బంద్ చేసిండ్రు, ఎందుకంటే కేసీఆర్ పేరుందని బంద్ చేసిండ్రు. అట్లా కేసీఆర్ గారు ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు చాలామంది. బాధ ఇది చెప్పుకొని కూడా మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటి వరకు 78 సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి. కేసీఆర్ ఉన్నది ఎన్ని రోజులమ్మా? 9.5 సంవత్సరాలు అంతే. 9.5 సంవత్సరాలు, కరెక్ట్ 9.5 సంవత్సరాలు ఉన్నాడు. అంటే 2014 నుంచి మొన్న 2023 వరకు ఉన్నారు. అంటే సార్ కంటే ముందు 68 ఏళ్ళు వేరే వేరే వాళ్ళు పరిపాలించారు. కనీస వసతులు అంటే ఉండనికి కరెంట్ కావాలి రైతులకు రోజు. ఉండేనా కరెంట్? సార్ రాకముందు ఎవరైనా కరెంట్ కూడా ఇవ్వలేకపోయారు. రెండోది మంచినీళ్ళు తాగనీకి. అందరికి కావాల్సిందేంది? బతకనికి మంచినీళ్ళు కావాలి. స్వాతంత్రం వచ్చి కేసీఆర్ రాకముందు కనీసం మంచినీళ్ళు నచ్చినాయి. మన ఇంటికి నల్లా వచ్చిందా? మా పెద్ద మనుషులకు సాగునీరు ఒక పంట పండితే ఎక్కువ ఉంటుండే రైతులకు, రెండో పంట లేదు. మంచిగా చెరువులు తవ్విండు సార్, చెరువులు తవ్వి మంచిగా నీళ్లు నిండా పెట్టి మంచిగా రెండో పంట కూడా నీళ్ళు వచ్చినట్టు పెట్టిండు. ఈ మధ్య రోజు చూస్తున్నాం కొత్తగా యాప్లు వచ్చినాయి. ఫ్యాన్ వద్దు నాన్న, చలి పెడుతుంది కదా, ఫ్యాన్ వద్దు, అందరికి చలి పెడుతుంది మాది.
కేసీఆర్ రాకముందు 9.5 సంవత్సరాల ముందు పంటకు యూరియా కావాలన్నా లొల్లులే. 9.5 సంవత్సరాలు ఒక్కరోజున ఎవరైనా యూరియా సమస్య చూసిండ్రా? మళ్ళీ ఇప్పుడు యాప్లు అంటారు, మన్ను అంటారు, మశాన్ అంటారు, మళ్ళీ యూరియా సమస్య మొదలైంది. కేసీఆర్ వచ్చినాక మరి రైతులకు ఇంకేం కష్టం ఉంది? నీళ్లు తెచ్చినా, మంచిగా 24 గంటల కరెంటు తెచ్చినా, నెక్స్ట్ ఏంది యూరియా తెచ్చిపెట్టినా, మరి ఇంకేం కావాలి? పెట్టుబడికి పైసలు లేవు. రైతు బంధు వచ్చింది. వచ్చిందా రైతు బంధు? అందరికీ రైతు బంధు వచ్చింది. ఎలక్షన్లు అప్పుడు వచ్చిందా అప్పుడు, లేకపోతే ప్రచారం వచ్చిందా? కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా వచ్చింది రైతు బంధు? ప్రతిసారి వచ్చిందా లేదా? ఓట్ల కోసం వచ్చిందా? కేసీఆర్ సార్ ఉన్నప్పుడు 11 సార్లు ప్రతి కరోనా వచ్చినా ఏమొచ్చినా కూడా మీ అందరి బ్యాంకులలో రైతు బంధు పడ్డది. అది అయిపోయింది. నెక్స్ట్ ఏమైతుండే? పంట దిగుబడి వస్తుంది. పంట దిగుబడి వచ్చినాక ఏడికి పోవాలి? మళ్ళీ మార్కెట్కి పోవాలి. వాడు దళారి తయారవుతుండే. మీరు ఏడికి పోకుర్రి, నేనే వస్తా, ఊరు ఊరుకు కొనుక్కోపోతా అని ఊర్లోనే కళ్ళాలు పెట్టిండు సార్. అదే అయిపోయింది. అదే అయిపోయినాక నెక్స్ట్ ఏం చేసిండు? అరే రైతు ఇంట్లో ఎవరు పెద్ద మనిషి చచ్చిపోతే రైతు ఇల్లు గోసపడుతుందని రైతు బీమా ఆ ఇంటికి 5 లక్షల రూపాయలు వస్తుంది. అంటే ఒక రైతు చుట్టూ గింత ఆలోచన చేసిండు. అట్లనే మహిళల చుట్టూ పెళ్ళికి ఇస్తుండే, పుట్టిన బిడ్డకి కేసీఆర్ కిట్టు పెట్టిండు, సబ్బులు ఇచ్చిండు. ఆ తర్వాత ఆ బిడ్డ చదువుకోవాలి, మంచి చదువుకోవాలని చెప్పి 1000 గురుకులాలు పెట్టిండు. ఆ గురుకులంలో మటను, చికెను, పుస్తకాలు, బట్టలు, బూట్లు అన్నీ కేసీఆర్ పెట్టిండు. అది అయిపోయినాక మన దగ్గర ఏముండే? బీడీలు చేసేవాళ్ళు ఉండే. ఎట్లుండే బీడీల గోసలు? పొద్దున కూర్చుంటే సాయంత్రం వరకు నడుము నొప్పులు, కాళ్ళు గుంజులు, అందరికీ మెడ నొప్పులు, వంగి వంగి వంగి. ఏందిరా అంటే సాయంత్రంకి 50 రూపాయలు సంపాదిద్దరు, లేకపోతే 100 రూపాయలు సంపాదిద్దరు వాళ్ళు. రాగానే 2014లో ఎన్నికైన వెంటనే ఎంత చేసిండు రైతుల మన బీడీ కార్మికులకు? 1000 రూపాయలు. రెండోసారి ఎన్నుకున్నాడు, ఎన్నుకున్నాక 2000 చేసిండు. ఇవన్నీ ఓట్లప్పుడు ఇచ్చిండు అమ్మ, ముందే ఇచ్చిండా? అంటే తన ఒక నాయకునికి ఏం కావాలి? నిజమైన నాయకుడు అంటే ఏదో బిస్కెట్లు పడేసినట్టు, కుక్కకు బిస్కెట్లు పడేసినట్టు ఓట్లు వేసినట్టు పడేసినట్టు కాదు. నిజమైన నాయకుడు ఎవరంటే వాళ్ళ నా మనుషులు మంచిగా ఉండాలి, నా బిడ్డలందరూ మంచిగా ఉండాలి, నేను ఓట్ల కోసం చేయొద్దు, ఎప్పుడు చేయాలంటాడు. ఇప్పుడు ఉదాహరణకి బతుకమ్మ చీరలు, బతుకమ్మ రాగానే అందరికి బతుకమ్మ చీరలు వస్తుంది. ఈసారి మొన్న వచ్చిన ఊర్లకు, మొన్న ఓట్లప్పుడు వచ్చినాయి, ఓట్లప్పుడు చీరలు వచ్చినాయి మొన్న. అంటే నిజమైన నాయకుడు ప్రజల కోసం చేసేటోడు నిజమైన నాయకుడు అవుతాడు. మీ అందరిని కోరేది ఒకటే, నాలాంటి వాళ్ళు చాలామంది పుడతారు, వస్తారు, పోతారమ్మా. నేను డాక్టర్ని, సరే నా అదృష్టం బాగుండి బాగా చదువుకున్నా, ఒక పెద్ద డాక్టర్నైనా అదృష్టం మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే కూడా అయినా. కానీ కేసీఆర్ లాంటి వాడు జన్మలో కూడా పుడతాడమ్మా. మీ అందరితో కోరేది ఒకటే, మంచి రోజు పూజ చేసినప్పుడు ఆయన కోసం పూజ చేయండి. మీ అందరు కూడా ఎక్కువ రోజులు ఉండాలి, మళ్ళీ మన కేసీఆర్ అందరూ చెప్తున్నాను. మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై తెలంగాణ.
చౌలమద్ది గ్రామం, చౌలమద్ది గ్రామం కళ్యాణ లక్ష్మి ముక్క పద్మ.
సర్పంచ్ గారు వచ్చిరా? చలో మరి సర్పంచ్ గారు.
చౌలమద్ది సర్పంచ్.
ఇంకొక ముచ్చట చెప్పాలి అందరికి, మీ అందరికి. ఇప్పుడు ఈ మధ్య వాడో వీడో తయారైండు. ఇప్పుడు మీ అందరికీ పెన్షన్లు వస్తున్నాయి కదమ్మా, పెన్షన్ ఉన్నారా ఇక్కడ పెన్షన్ వచ్చేవాళ్ళు? ఎట్లా వస్తుంది కేసీఆర్ పెన్షన్? ఎట్లా వస్తుంది? డైరెక్ట్ బ్యాంకులకు వస్తుంది కదా, నీకు టింగు అని మెసేజ్ వస్తుంది, అవునా? రైతు బంధు ఎట్లా వస్తుంది? బ్యాంకుకే వస్తుంది, అవునా? కేసీఆర్ చాలా తెలివైనోడు. కేసీఆర్ తెలుసు అంతకుముందు ఎట్లుంటుండే అంటే ఏ ప్రోగ్రామ్ అయినా అక్కడ ఏదో ఆఫీస్ పోవాలి, ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలి, మన చేయి చాపాలి, వాడు ఇచ్చినట్టు మనకు. కేసీఆర్ ఏం చేసిండు, మీరు ఎవ్వరి దగ్గరికి పోవద్దు, మీ బ్యాంకులకే పైసలు వస్తాయి, అవునా? కళ్యాణ లక్ష్మి కూడా ఎవరి పేరు మీద వస్తుంది? ఆడబిడ్డ తల్లి పేరు మీద వస్తుంది, అర్థమైందా? సో మీ అందరికి కోరేది ఒకటే, వాడో వీడో చేయి చాపుతాడు. ఇప్పుడు నేను తొందరగా తెస్తాను కళ్యాణ లక్ష్మి చెక్కు, నేను చెప్తేనే అవుతుంది, ఎవ్వడు చెప్పేది లేదు, నీకు వస్తుంది తప్పకుండా. నీ బిడ్డ పెళ్ళి అయితే నీకు చెక్ వస్తుంది, ఎవ్వరికి రూపాయి ఇచ్చేది లేదు. ఇస్తారా ఎవరైనా? ఏంది గట్టిగా చెప్పుండ్రి. కొందరు నవ్వుతున్నారంటే ఆల్రెడీ ఇచ్చినట్టున్నారు వానుకో వీనుకో. ఇయ్యలే కదా ఎవరకు, ఎవ్వరికి రూపాయి ఇయ్యద్దు. మీ బిడ్డకు వచ్చే చెక్ ఇది మీ పేరు మీద వస్తుంది, ఇచ్చేటోరు మీ కొడుకు ఇస్తాడు. అర్థమని చెప్పింది? ఇచ్చేది నేను, వచ్చేది నీ బిడ్డకు, సరేనా? ఆ బిడ్డ అన్న నేను వచ్చిస్తాను మీకు, కాబట్టి ఎవ్వరికి రూపాయి ఇయ్యొద్దు ఎక్కడ కూడా అని చెప్పి మీ అందరిని కోరుతా ఉన్నా, దేనికి కూడా. రైట్?
మేడిపల్లి గ్రామం పూస విజయలక్ష్మి, పూస వసంత.
జగసార్ గ్రామం నుంచి మహిళలు కొంతమంది 10,000 తీసుకున్నారు, 15,000 తీసుకున్నారు అని నాతో చెప్తున్నారు. ఈడికెళ్ళి జగసార్ గ్రామస్తులైనా మండలంలో ఎవరికొక్క రూపాయి లేకుండా సార్ చెప్పిండు కదా, 10,000 5,000 రూపాయి ఎవరికి ఇవ్వకండి. Thank you.
అది చూపెట్టు.
బైర లక్ష్మీ రామలచ్చక్కపేట గ్రామం గుజ్జల సాయన్న.
గజ్జల గజ్జల.
కొంచెం అటు ఇది పెట్టు.
చెప్పాను. ఓకే. అన్న, పెద్ద సార్ వస్తాడు. వచ్చిండా? మేము ఇక్కడ మెట్పల్లి పోతాం కావచ్చు. మాట్లాడేస్తా. అంటే ఇప్పుడు ఏంది, అన్నదానమా? అన్నదానమా? అన్నదానమా అంటున్నా.
తర్వాత చౌలమద్ది కుంభం జయప్రద, మెట్పల్లి గ్రామానికి సంబంధించిన చెక్కులు. వార్డు నెంబర్ 1. చంద్రకళ, సబ్బాని లత, గురు లక్ష్మి. తర్వాత 9వ వార్డు ఉషా సుల్తానా ఆస్మా, సుల్తానా ఆస్మా, 9వ వార్డు. హుస్సేన్ 14వ వార్డు వెంకటాపురం లక్ష్మి, 14వ వార్డు. 16వ వార్డు బబ్బూరి లక్ష్మి, చెట్నెల్లి.
రెడీ. ఒక 15 నిమిషాలు, 15 నిమిషాలు అవుతుంది ఇంకా.
తర్వాత 7వ వార్డు నసీమా బేగం, వేపేట్ విలేజ్, వెల్మలపట్నం. హమీదా బి, హమీదా బి, హమీదా బి, వైఫ్ ఆఫ్ షేక్ చాంద్. తర్వాత సుబ్బం చాంద్ హుసేన్ సాబ్, షేక్ మౌలానా హుసేన్ సాబ్. కంభంపాటి నాగశ్రీ, జగ్జాల జనార్దన్, బత్తుల గంగాధర్, బత్తుల గంగాధర్.
దగ్గుల దినేష్, జక్కుల నాగరాజు, తిమ్మాపూర్ బంగారు లక్ష్మి, ముష్కిల రజిత, డబ్బా, బంటు రనిత, బంటు రనిత, కొట్టూరు నవీన్ వెంకటపతి, దిబ్బ తేజస్విని,
ఉన్నాయో.
అలకుంట ఇల్లు ఫకీర్కొండాపూర్, ఫకీర్కొండాపూర్ అలకుంట ఇల్లు,
నాకు మెసేజ్ వస్తాయి కదా, నా పర్సనల్ మెసేజ్ వస్తాయి కదా.
అల్లెపు నర్సక్క, ఫకీర్కొండాపూర్, వర్షకొండ గ్రామం బొగ్గులి భారతి, వర్షకొండ గ్రామం బొగ్గులి భారతి, లోగిటి కొండస్వామి వర్షకొండ గ్రామం,
రైట్ సార్. ఏంటి వాడు?
చింతపేట గ్రామం,
అమ్మ.
జన్య గంగారాం, పెద్దాపూర్ గ్రామం తేలికంటి నర్సయ్య, పెద్దాపూర్, చెర్లకొండాపూర్,
నమస్తే అండి. ఎవరు? సార్ కొద్దిగా.
చిలువేరి శ్రీనివాస్, ఎడ్ల చిట్టాపూర్ రాజుగారు దొడ్డ రాజుగారు, చిలువేరి శ్రీనివాస్, ఎడ్ల శాఖ రాజారపు లక్ష్మీబాయి, ఎడ్ల శాఖ రాజారపు లక్ష్మీబాయి,
అన్న శివకుమార్.
రేగుల
అంతేనా? అదే సార్ వస్తారు. అవును. ఏమంటున్నావు? సంజయ్ సారే. అమ్మ, అదే అమ్మ, అక్కడికి రమ్మని చెప్పారంట అయ్యప్ప స్వామి టెంపుల్కు. మీరు అక్కడే ఉన్నారా? రమ్మంటారా? లేట్ అవుతుందా?
ఇదొక ఫోటో పంపండి.
ఓకే, ఇప్పుడు రావచ్చా?
పెడతా.
ఓకే ఓకే అమ్మ, వస్తాం మరి. విద్యుత్ రెడ్డి ఉన్నాము, అయిపోయింది, అటే వస్తామమ్మ టెంపుల్కి.
ఎటు
ముగ్గురు మంచిగా చేసుకోండి.
ఎటు ప్రోగ్రామ్?
అయ్యప్ప స్వామి టెంపుల్ పోతాం. అయిపోయింది.